నమస్కారం అయ్య ఆహా నమస్తే శంకరయ్య ఏంటి ఇలా ఉత్సావు ఏమీ లేదండి అయ్యా అమ్మాయి గారికి పుట్టింటి నుంచి సారి పంపించారు ఓహో అలాగా అమ్మ గౌరీ అమ్మా ఏం లేదమ్మా అయ్యగారి మీకోసం సారి పంపించారు ఈ లిస్టు ప్రకారం అన్ని సరిగ్గా ఉన్నాయాలేవో చూసుకుని ఇవన్నీ తిరిగి తీసుకెళ్ళి మీ అయ్య ఇవ్వండి దయచేసి ఇంకేం మాట్లాడదు చెప్పింది చేయండి ఉత్సాహాన్ని ప్రేమగా పంపిస్తే తిరిగి పంపించేసావు ఆయన ఏమనుకుంటారు ఎవరు కుట్టే నాకేటండి ఎవరికైనా ఏదైనా పంపించేటప్పుడు వాళ్ళ స్టేటస్ కి తగ్గట్టుగా పంపించాలి నాకు పంపించాల్సిన వస్తువులు అవి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా పంపితే నేను తీసుకోవాలి గౌరీ గౌరీ రండి నాన్న ఏంటమ్మా నువ్వు చేసిన పని నేనేం చేశాను ఇంకా ఏం చేయాలమ్మా నేను ప్రేమగా సారి పంపిస్తే తిరిగి పంపించేస్తావా నీకు పంపిన వాటిలో ఏమైనా తక్కువ ఉంటే నాకు చెప్పాలి కానీ అలా తిరిగి పంపించేయటం ఏంటి ఏది తక్కువ కాలేదు నాన్న కావాల్సినవన్నీ ఉన్నాయి కానీ ఉండకూడదు కూడా ఒకటి ఉంది ఏంటమ్మా అది ప్రతి వస్తువు మీద నా పేరు నాన్నా ఎప్పుడైతే నేను ఇంట్లో కోడలిగా అడుగుపెట్టాను అప్పుడే వీళ్లలో ఓ మనిషిని అయిపోయాను మీరు పంపిన వస్తువులు ఇక్కడుంటే అవి చూసినప్పుడల్లా వాటి మీద నా పేరు కనపడి ఇది నీది అని గుర్తుచేసి నన్ను పరాయిదాన్ని చేస్తాయి ఇంకేమీ చెప్పకండి పారలాంటి పాలలాంటి ఇంట్లో నన్ను పంచదారలా కలిసిపోనివ్వండి పది కాలాల పాటు నన్ను తీయగా బతకనివ్వండి ఐఎం వెరీ హ్యాపీ విత్ వాట్ ఐ హ్యావ్ హియర్ దయచేసి ఇంకేమీ పంపడానికి ప్రయత్నించకండి ప్లీజ్ కూతురుగా మీ కోరిక తీర్చలేకపోయినందుకు నన్ను క్షమించండి అన్నా ఈ ఇంటి కోడలిగా నా బాధ్యత నెరవేర్చేలా దేవించండి మాస్టర్ జిలేబీలు మనుషులు పాకు పట్టుకెళ్లి వారం రోజులు అయింది కదా వాటి పాపతో డబ్బులు కానీ మనుషులు కానీ రాలేదు వెళ్లి వాళ్ళ డబ్బులు బాధ్యత తీసుకెళ్లి వారం రోజులైంది కదా బతుకుంటే వాళ్ళు వచ్చేవాళ్ళు నన్ను ఆశీర్వదించండి అయ్యో ఏమిటమ్మా ఇది శ్రావణ శుక్రవారం పూట ఎవరైనా సుమంగళికి నమస్కరించి ఆశీర్వాదం తీసుకోవాలి కానీ నా కదమ్మా మా అమ్మగారు నుదుటిన బొట్టు మెళ్ళ సూత్రం ఉంటేనే సుమంగళి ఎవరు మనసులో మంగళకరమైన ఆలోచనలు ఉన్న వాళ్లే సుమంగళి అవుతారు మూడు తరాలు చూసిన మీకంటే సుమంగళ ఎవరుంటారు చెప్పండి మీరొక్కసారి నన్ను దీవిస్తే వందేళ్లు నేను పసుపు కుంకాలతో చల్లగా ఉంటాను నన్ను ఆశీర్వదించండి తెచ్చుకోండి గౌరీ వంటలు అదరగొట్టేసండి లే ఇలాంటి భోజనం తిని చాలా కాలం రసం బ్రహ్మాండం అనే నువ్వు వేసుకున్నావా వేసుకోవడం ఏంటి రెండు చెంపులు గడగడ తాగిసా వదినా అన్ని వంటలు అద్దరిపోయాయి అమ్మా కూరలో మసాలా పొడి వేసావా లేక మసాలా నూరి వేసావా నూరి వేసాను బాబుగారు అది అందుకే అంత రుచిగా ఉంది నేను చెప్పేగా కానీ ఇప్పుడు పోయదు నేను అనయా మరిది గారు నా వంట గురించి మీరేం ఏం చెప్పలేదే దోస్కె చాలా బాగుందండి తన్ని నన్ని తానన్ని నన్ని థాంక్స్ అద్న తీసుకోండి నన్ను క్షమించమ్మా అవే మాటలు గారు పై కనకపోయినా నీ గురించి మనసులో అనుకున్నానమ్మా అది తప్పేగా ఆ రోజు పెళ్లి జరిగిన తర్వాత నువ్వు మీ నాన్నగారు మాట్లాడుకోవడం నేను విన్నానమ్మా నువ్వెక్కడ నా తమ్ముణ్ణి నా నుంచి దూరం చేసేస్తావోనని నిన్ను నువ్వు మీ నాన్నగారికి ఇచ్చిన సమాధానం విన్నాక నా మనసు నేను నేనెక్కడ కష్టపడిపోతానోనని మా నాన్నగారి భయం డబ్బుంటే కష్టాలేవి దగ్గరికి రావని నమ్ముతారాయన అసలు అవసరానికి మించిన డబ్బే అన్ని అనర్థాలకు కారణమని మా నాన్నగారి తెలుసుకోలేదు ఆయన తృప్తి కోసం ఆ రోజు నేను సరే అన్నాను శుభాషమ్మా చాలా గొప్ప మాట మేము బాలో నీళ్ళో మాకు తెలియదు కానీ నువ్వు మాత్రం పచ్చదనమ్మా నువ్వు మా ఇంటి కోడలిగా రావడం నిజంగా మా అందరూ నేనెక్కడ బాధపడతాను రుచి పచ్చిలేని కూరల్ని చాలా గొప్పగా ఉన్నాయని పొగిడారే అది మీ అందరి సంస్కారం అబ్బే అదేం లేదమ్మా బానే ఉన్నాయే ఆవంటే నేను తిన్నాను బావుగారు ఎందులోనూ ఉప్పు లేదు మీరు సరే మీ రెండో తమ్ముడు గారు ఇంకో మెట్టు పైకెళ్ళి దోసకాయ పచ్చడి చాలా బాగుందన్నారు అసలు ఈరోజు నేను దోసకాయ పచ్చడే చేయలేదు బాబు పీకేస్తుంది సాయంత్రం కలుద్దాం సుబ్బారావు గారు ఇలా రండి అవును నా పేరు మీకెలా తెలుసు మీ పేరు ఒకటే కాదు మీ గురించి చాలా తెలుసు చాలా తెలుసా ఏంటవి కంగారు పడకండి అవును మీరు బీడి స్టైల్ గా కలుస్తారంటగా మీకెవరు చెప్పారు అదే మీ గురించి అన్ని నాకు తెలుసు అని చెప్పాను కదా ఏది బీడీ ఒకసారి కాల్చండి ఏం లేదు బాబు బీడీ కట్టి ఇలా తీసి దాన్ని ఇలా నలిపి అందులో నుంచి ఒక బీడీ తీసి ఇలా స్టైల్ అదేంటి ఒక చిన్న చేంజ్ ఓ పని చేద్దాం బీడీ నేను కలుస్తాను నా స్టైల్ అలా ఉందో మీరు చెప్పండి అగ్గిపెట్ట ఉందా లేదు లేదా లేదు అగ్గిపెట్ట కూడా లేకుండా ఎందుకయ్యా బయలుదేరా పైగా పెద్ద స్టైల్ ఒకటి ఆ వెళ్ళాలా వెళ్ళి పని చేసుకో పొద్దున్న బలి బాబు वैसे तो ना अबे ये नहीं तो तूने तीन कौन है इधर हाँ हाँ फरारे तीस को <laughs> थैंक <थेंकियो> यू <दुरा। laughs> అవునమ్మా ఒక్క వేడి నీళ్ళు పెట్టాను కాదాని పిలుస్తాను నాకు వేడి నీళ్ళు అవసరం లేదమ్మా అది కాదండి వేడి నీళ్ళు పెట్టేసరిగా ఒక్క నిమిషాలు రెడీ అయిపోతాయి పైగా ఈ వయసులో చన్నీళ్ళ స్నానం అంత మంచిది కాదండి నలభై ఏళ్ళ నుంచి చేస్తున్నానమ్మా ఈ రోజు నాకు కొత్త ఏంటి నేను మీరు గొప్ప వదిన గొప్ప మరిది బాగుంది ఏం కాలుస్తున్నాడు ఎలాగో కాలుస్తున్నాడని తేలిపోయిందిగా అడ్డమైనవి కాల్చి ఆరోగ్యం పాడు పోడేసుకోదని చెప్పు అవేవో దూది పెట్టిన సిగరెట్లు ఉంటాయంటగా ఉంటాయంటే వాటిని కాల్చమని చెప్పు ఇదిగో నేను చెప్పినట్టు ఆ చెప్పుకోవడం బాగుందండి కాఫీ తీసుకోండి అక్కడ పెట్టండి నేను ఇస్త్రీ చేస్తాను మీరు జరగండి పర్లేదు అది కాదండి మీరు వెళ్ళి త్వరగా స్నానం చేసి రెడీ అవ్వండి ఈలోగా నేను చేసి పెడతాను అండి నా బట్టలు కూడా ఇస్త్రీ చేసుకోవాలి మీరు వెళ్ళండి అలాగండి అయ్యో కాఫీ తీసుకెళ్ళండి కాల్తుంది జాగ్రత్త బట్టలు అక్కడ ఉన్నాయి తీసుకెళ్ళండి అయ్యో అదేంటండి ఆ బట్టలు వేసుకున్న బయటకు వెళ్తారు అయ్యో చాలా అసహ్యంగా ఉంటుంది ఆహా రేయ్ వాసన అదిరిపోతుంది ఈ రోజు పట్టు పట్టాల్సిందే అంతిగా అన్నయ్య ఎక్సర్సైజ్ చేసి మరీ ఆకలి పెంచుతున్నాను ప్రొద్దు నుంచి పచ్చ మంచి నీళ్ళు కూడా ముట్టలేదు రేయ్ ఉంటే లరా ఏంటి

వినాలయ్యా ఊరికే ఎప్పుడు చూసినా గుల్లైపా కావాలి కదా ప్రమీళార్ చిన్నతో సినిమాలు చూట్టడం కాదు నాాలాగా ఇంగ్లీష్ సినిమాలు చూసి జనరల్ నారా జంప్రూవ్ చేసుకోవాలయ్యా వస్తే సినిమా చూసి చూసాక చెత్తలే వదిన వంటలు అద్దర కొట్టేసింది కోడి జాయింట్ చేపల పులుసు మటన్ కుర్మా కోడి గుడ్లు గుట్లు బిర్యానీ మసాలా బాగా తట్టించుట్టాలే ఆ లే అవన్నీ నీకు ఎందుకురా ఏదో ఇంగ్లీష్ సినిమా వెళ్ళాలను ఏ ఇంగ్లీష్ సినిమా అన్నా పెద్ద ఇంగ్లీష్ సినిమా మన ఆదు సుబ్బారావు గారు తెలుగులో మూగ ఎప్పుడో తీశారు దాన్ని తిరిగేసి టైటానిక్ అని తీశారు కాకపోతే అందులో గోదావరి ఇందులో సముద్రం అందులో పడవ ఇందులో ఓడ అంతే మరేదో జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అన్నా అబ్బే అది లేని వాళ్ళకు మరలాంటి వాళ్ళకి ఎందుకు అంతే